కర్నూలులో పర్యటన ముగించుకున్న సీఎం చంద్రబాబు నేడు machilipatnamలో పర్యటించనున్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ వేస్ట్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించనున్నారు. వ్యర్థాలతో తయారు చేసిన కళాకృతుల ప్రదర్శనను పరిశీలించనున్నారు. టీటీడీ కళ్యాణ మండపంలో జరగనున్న స్వచ్ఛతా హీ సదస్సులో పట్టణాభివృద్ధిపై మంత్రులు సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కర్నూలులో పర్యటన ముగించుకున్న సీఎం చంద్రబాబు నేడు machilipatnamలో పర్యటించనున్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ వేస్ట్ ఎగ్జిబిషన్ ను ప్రారంభిస్తారు. అయితే వ్యర్థాలతో తయారు చేసిన కళాకృతుల ప్రదర్శనను పరిశీలించనున్నారు సీఎం. టీటీడీ కళ్యాణ మండపంలో జరగనున్న స్వచ్ఛతా హీ సదస్సులో పట్టణాభివృద్ధిపై మంత్రులు సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించే అవకాశం ఉంది.